తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఒకప్పుడు అంటే baahubali సినిమాకి ముందు మన prabhas మార్కెట్ చాలా తక్కువగా ఉండేది. అవును, ఆ రోజుల్లో కూడా అతడు స్టార్ హీరోనే. కానీ 50 కోట్ల షేర్ సినిమా ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు. మిర్చి ఒక్కటే 50 కోట్ల షేర్ మార్క్ దరిదాపులకు వెళ్ళింది. కానీ ఫైనల్గా అది ఆ క్లబ్లోకి చేరలేకపోయింది. అలాంటి prabhas ఇప్పుడు బాక్సాఫీస్ కింగ్గా అవతరించాడు. ఇండియన్ సినిమానే శాసించే స్థాయికి చేరుకున్నాడు. తన సినిమాల ద్వారా కలెక్షన్ల వర్షం కురిపించి ఏకంగా 5,000 కోట్ల గ్రాస్ క్లబ్లోకి చేరిపోయాడు. baahubali నుంచి మొదలైన prabhas దండయాత్ర kalki దాకా వచ్చేసరికి 5,000 కోట్ల మార్క్ని దాటేసింది. మన సౌత్ ఇండస్ట్రీలో ఇలాంటి రిమార్కబుల్ ఫీట్ని ఇంతవరకు ఏ ఒక్క హీరో కూడా అందుకోలేదు. ముందుగా baahubali గురించి మాట్లాడుకుంటే ఈ సినిమా 650 కోట్ల గ్రాస్ వసూళ్లను రాబట్టింది. ఇక దానికి కొనసాగింపుగా వచ్చిన baahubali 2 సినిమా అంతకు మించి ప్రభంజనం సృష్టించింది. ఇది ప్రపంచవ్యాప్తంగా అక్షరాల 1800 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లను సొంతం చేసుకుంది. కేవలం ఇండియన్ మార్కెట్లోనే 1000 కోట్ల క్లబ్లోకి చేరిపోయి నెవర్ బిఫోర్ ఇండస్ట్రీ రికార్డుని నెలకొల్పింది. ఇక దీని తర్వాత వచ్చిన సాహో సినిమా కేవలం యావరేజ్ స్టాక్తోనే 400 కోట్ల గ్రాస్ కలెక్షన్లను కొల్లగొట్టింది. అయితే దీని తర్వాత వచ్చిన రాధేశ్యామ్ మాత్రం నిరాశపరిచింది. ఇది కేవలం 170 కోట్లు మాత్రమే కలెక్ట్ చేసింది. ఆ తర్వాత వచ్చిన ఆదిపురుష్ కూడా డిసప్పాయింట్ చేసింది. అది 350 కోట్ల మేర కలెక్షన్లను రాబట్టగలిగింది. ఇలా ఆ రెండు సినిమాలు బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టడం చూసి ఇక prabhas పని అయిపోయిందని కామెంట్లు వచ్చాయి. అవి భారీ నష్టాలు మిగిల్చాయి కాబట్టి prabhas ఇకపై భారీ బడ్జెట్ సినిమాలు చేయకపోవడమే మంచిదని విమర్శించారు. కానీ ఆ వెంటనే సలార్ సినిమాతో మాస్ కంబ్యాక్ ఇచ్చి తనను విమర్శించిన వాళ్ళందరినీ నోళ్లు మూయించేశాడు. ఆ సినిమాతో 700 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు కొల్లగొట్టి తన అసలు సిసలైన సత్తా ఏంటో చాటి చెప్పాడు. తన కటౌట్కి తగ్గట్టు సరైన సినిమా పడితే బాక్సాఫీస్ దద్దరిల్లిపోతుందని సలార్తో నిరూపించాడు. ఇక రీసెంట్గా వచ్చిన kalki సినిమాతో కూడా తన బాక్సాఫీస్ స్టామినా ఏంటో మరోసారి ప్రూవ్ చేశాడు. గత రికార్డులన్నీ తుడిచిపెట్టుకుపోయేలా కలెక్షన్ల వరద పారించి 1000 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లను రాబట్టాడు. ఇలా ఈ విధంగా prabhas తన 7 సినిమాల ద్వారా 5,000 కోట్లు కలెక్ట్ చేసి బాక్సాఫీస్ రారాజుగా రికార్డులకెక్కాడు.
గతంలో బాలీవుడ్ హీరోలు ఇలాంటి ఫీట్ సాధించారు, కానీ సౌత్ హీరోల్లో ఏ ఒక్కరు కూడా ఈ రికార్డుని నమోదు చేయలేదు. ఇక్కడ మరో విషయం ఏమిటంటే ఇది కేవలం ట్రైలర్ మాత్రమే. ఎందుకంటే అసలైన మొసళ్ల పండగ ముందుంది. ఇప్పుడు తీసిన సినిమాల్లో కొన్నింటికి సీక్వెల్స్ వస్తున్నాయి, మరికొన్ని సరికొత్త పాన్ ఇండియా సబ్జెక్ట్తో వస్తున్నాయి. తన మినిమం మార్కెట్ 500 కోట్ల నుంచి 1000 కోట్ల వరకు ఉందని prabhas ఇప్పటికే నిరూపించుకున్నాడు. ఇలాంటి తరుణంలో prabhas నుంచి రాబోయే సినిమాలు బాక్సాఫీస్ వద్ద తాండవం చేస్తాయని చెప్పుకోవడంలో సందేహమే లేదు. అప్పుడు prabhas 10,000 కోట్ల గ్రాస్ క్లబ్లో చేరిపోయినా ఆశ్చర్యపోనక్కర్లేదని ట్రేడ్ పండితులు చెప్తున్నారు.
అయిపోయి.